మనం చాలా మొక్కల్ని కటింగ్ ద్వారా ప్రాపగేట్ చేసుకోవచ్చు. ప్రతిసారి మొక్కలు కొనే పని ఉండదు. కొన్ని రకాలు ఒకసారి కొని పెట్టుకుంటే చాలా కటింగ్లు చేసుకోవచ్చు. వాటిని మళ్ళీ మనం ప్రాపగేట్ చేసుకోవటానికి ఉంటాయి. ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలన్నా ఈజీగా అనిపిస్తుంది, మనం ఏం కొనిచ్చేది కాదు కనుక. నేను ప్రూనింగ్ చేసినప్పుడల్లా కొన్ని కొమ్మల్ని నీళ్ళల్లో ఉంచి 1-2 రోజులు, ఇంకా 2 రోజులు ఎక్కువైనా కూడా ఏం కాదు, కింద ఆకులన్నీ తీసేసి నీళ్ళల్లో పెట్టేస్తే అవి నీరు పీల్చుకుంటూ ఉంటాయి. ఈలోగా మట్టి మిశ్రమాన్ని రెడీ చేసుకొని, అంటే మట్టి, ఎరువు, ఇసుక అన్నీ కావలసిన పాళల్లో కలుపుకొని ఉంచుకొని కవర్లోకి ఎత్తేసి ఉంచి, తర్వాత ఈ కాడల్ని ఆ కవర్లో మనం ఆలువేరా గుజ్జులో ముంచి తీసి ఈ కవర్లో మట్టి పోసేసి, ఆ మట్టి కొంచెం తడి చేసి, మరీ జోరు జోరుగా నీళ్లు ఉండేట్టు కాదు, ఈ కవర్లకు బెజ్జాలు కూడా పెట్టక్కర్లా, మట్టి తడిసేంతవరకే నీళ్లు తడిపి ఇట్లా గట్టిగా మూసేసి, అంటే దారంతోనో తాడుతోనో గట్టిగా కట్టేస్తే దాంట్లో తేమ ఎటు పోదు, ఒట్టిగా ఈ కటింగ్ మాత్రమే పీల్చుకుంటూ ఉంటుంది. కాబట్టి మనం నీళ్లు పోసే ఆలోచన అక్కర్లేదు ఇక వీటికి. ఇంకా ఇట్లా అన్ని కాడలు ఒక్కొక్కటి ఒక్కొక్క కవర్లో పెట్టేసి మట్టి సరిపోనంత పోసుకొని వాటిని కొద్దిగా తడిపి మనం గట్టిగా దారంతో కట్టేస్తే ఇంకా మనం మొక్క తీసి పెట్టేటప్పుడు మాత్రమే నీళ్ళు పోసుకోవచ్చు. అంతదాకా ఆ తేమే సరిపోతుంది. ఇది ఇట్లా కట్టేసిన తర్వాత ఈ సంచులను తీసుకెళ్ళి నీడ పట్టిన పెద్ద మొక్కలకి నీడలో కానీ, లేదంటే ఎక్కడైనా చిన్న మొక్కల దగ్గరైనా కానీ వాటిని ఆనుకొని దగ్గరలో పెట్టేస్తే ఈ వేడి గాలి తగలటం కానీ డైరెక్ట్ ఎండ తగలటం కానీ లేకుండా చల్లగా ఉండి చక్కగా చిగుర్లు వచ్చేస్తాయి. చిగుర్లు కూడా కొంచెం కొమ్మలు పెరిగిన తర్వాతే మనం దీన్ని కదిలించాలి. ఆలోగా ఈ కవర్లో మట్టి కూడా గట్టి పడిపోతుంది, దానిలో నుండి తేమ మొత్తం అయిపోతుంది. అట్లా అయిపోయింది అనుకున్న కవర్ని తడిని చూసుకొని తెచ్చి ఇక కుండీలో కింద చిన్న చిన్న రాళ్ళు వేసేసి ఆ బెజ్జాలులో నుండి మట్టి కారిపోకుండా ఉండటానికి చూసుకొని దాంట్లో సగం వరకు ఈ కలిపిన మట్టి మిశ్రమాన్ని పోసి ఉంచుకొని ఈ కవరు తీసేసి ఈ మట్టి లెవెల్కి కుండీలోకి సరిపోయేట్టుగా చూసుకొని మనం మొక్కని అందులో నాటుకోవచ్చు. ఈ మట్టిలో వేర్లు ఉంటాయి కనుక వీటిని మనం కదిలించకూడదు, కదిలిస్తే మళ్ళీ వేర్లు తెగిపోతాయి. అందుకని ఎట్లా ఉన్నదో అట్లా మనం అందులో పెట్టేసి దాని లెవెల్కి మళ్ళీ మట్టి పోసేసుకుంటే చక్కగా సెట్ అయిపోతుంది. ఇట్లా మనం ఎన్ని కొమ్మలనైనా మనం ప్రాపగేట్ చేసుకోవచ్చు. మట్టి ఎక్కువ ఉంటే తీసేసి ఒక అంగుళం కుండీకి ఒక అంగుళం లోపలికి ఉండేట్టే మనం దీన్ని పెట్టుకొని మట్టి సర్దేసుకొని మళ్ళీ దీన్ని నీళ్లు పోసి పక్కన పెట్టుకోవాలి. ఈ పోసేటప్పుడు కూడా ముందుగా మనం ఇట్లా నేల మీదకి గట్టిగా కొట్టాలి. కొడితే ఏమవుతుందంటే మనం అంతా లోపలికి చేత్తో సర్దలేం కనుక ఇట్లా నేలకేసి కొంచెం టచ్ చేస్తే ఈ మట్టి అంతా కూడా చక్కగా సర్దుకుంటుంది, లోపల గ్యాపులు లేకుండాను అంతా. అట్లా ఉండటం అవసరం. ఊరికే పోసేసి లోపల గ్యాప్లు ఉన్నాయంటే మాత్రం నీరు అక్కడ నిలవ ఉండిపోయి మళ్ళీ కుళ్ళిపోతుంది చెట్టు. ఇట్లా మట్టి అంతా సర్దుకొని ఒకసారి నేలకేసి ఇట్లా టచ్ చేసి పక్కన పెట్టుకొని నీళ్లు పట్టాలి. నీళ్ళు కూడా ఇప్పుడు ఫస్ట్ టైం పట్టేటప్పుడు ఫుల్గా పట్టాలి. ఫుల్గా పట్టేటప్పుడు ఒకసారి పట్టి నీళ్ళు నిల్వ ఉన్నాయంటే కాదు, కొంచెం సేపు ఆగి మళ్ళీ దాంట్లో తేమంతా దిగిపోయిందా లేదా అనేది చూసుకుంటే మనకి ఆ కింద హోల్స్లో నుండి నీళ్ళు వెళ్ళిపోయినాయా ఉన్నాయా అనేది తెలుస్తుంది. అట్లా నీళ్ళు దిగిపోయినాయి అనుకున్నాక మళ్ళీ ఒకసారి నీళ్ళు పోసి ఇట్లా టచ్ చేసి వస్తే మట్టి ఇంకా ఎక్కడన్నా సర్దుకోవాల్సింది ఉంటే సర్దుకుంటుంది. ఇది మాత్రం చాలా ముఖ్యమైన విషయం. అట్లా చేసుకుంటేనే మనకి లోపల మట్టి చక్కగా సెట్ అయ్యి వేర్లకి చక్కగా నీరు అందియటం కానీ వేర్లు బలంగా నాటుకోవటానికి కానీ ఉపయోగపడుతుంది అన్నమాట.